ఛానల్. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ముప్పై ఫీట్ల రోడ్డుకు మన బెంగళూరు హైవేకి చాలా దగ్గరగా ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చే విధంగా అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోస్ని నా వీడియోస్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి, మనకు ఇటు పక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కనబడుతుంది క్లియర్గా. అదొక డెవలప్మెంట్ సోర్స్ అన్నమాట. జస్ట్ మీరు ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే కనుక బెంగళూరు హైవే అన్నమాట, వెహికల్స్ వెళ్ళేది. సో అక్కడి నుంచి కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల టౌన్ వస్తుంది. సో అలానే ఇట్లా ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు సెజ్ అన్నమాట, జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్. దాంట్లో వచ్చి ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఉంటాయి. మనం ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలనుకుంటే కరెక్ట్గా మనకు అరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మనం హైవే మీద నుంచి వెంచర్లోకి రావడానికి ఒక డాంబర్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ పోలు ఈ పోల్ పక్కన ఉన్నది డాంబర్ రోడే అనమాట ఇదంతా కూడా. సో అయితే ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే కనుక మీకు ఇక్కడ పక్కనే police district police training centre మనకు ఇక్కడ పక్కనే కనబడుతుంది. అయితే అన్ని డెవలప్మెంట్స్కి మధ్యలో ఒక మంచి ప్లాట్ అనమాట. ముప్పై ఫీట్ల రోడ్డుకు జస్ట్ ఆ డాంబర్ రోడ్డుకు ఒక నాలుగో ప్లాట్ అవుతుంది, మూడు ప్లాటు నాలుగో ప్లాట్ అవుతుంది మనది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చుట్టూ స్టోన్స్ వేసి ఉన్నది. ఇక్కడ ఒక స్టోన్ ఉంది, అబ్జర్వ్ చేయండి. ఈ మొత్తం మొత్తం స్టోన్స్ ఉన్నది అంతా కూడా మనదే అనమాట ప్లాటు. సో ఇది వచ్చేసి ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల ప్లాటు, హైవేకి దగ్గరగా ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చే విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవడానికి సూపర్ అనమాట. అయితే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మా నంబర్కి అయితే కాల్ చేసేసేయండి. Thank you.